అంత సౌకర్యంగా ఉన్నప్పటికీ కూడా మనము క్రియపూర్వకంగా చూపించలేదనుకోండి, ఇంకా మనం ఏమన్నా విశ్వాసం ఉన్నట్లేనా? చాలామంది అంటుంటారు, నాకు లోపల విశ్వాసం ఉంది, నాకు విశ్వాసం ఉంది, విశ్వాసం ఉంది అంటే మనకు విశ్వాసం తెలిసిద్దా? తెలిసిద్దా? తెలియదు. అవునా కాదా? నేను ఇంట్లోనే ఉండి నాకు లోపల విశ్వాసం ఉంది, నాకు లోపల విశ్వాసం ఉంది, నాకు లోపల విశ్వాసం ఉంది అంటే కుదిరిద్దా? కుదరదు. దేవుడి సంఘంలో ఏం చెప్పాడు? మన క్రియలను కనపరచాలి, మనకి మంచి సాక్ష్యం ఉండాలి. ఇప్పుడు చాలామంది మామూలుగా సాక్ష్యాలు చెప్పుకుంటూ వారు సొంతగా వారు వారు చెప్పుకుంటూ ఉంటారు. కానీ నీ గురించి నా గురించి ఎవరు సాక్ష్యం చెప్పాలి? బయటవారు. బా లెగిస్తే చక్కగా దేవుళ్ళలోనే ఉంటారండి. ఏమండి వాళ్ళు చూడండి అసలు ప్రార్థన పెట్టగానే ఎలా వెళ్తారో సంఘానికి. ఏమండి వాళ్ళు చూడండి అసలు ఎన్ని పనులున్నా కానీ వదిలిపెట్టి దేవుని పని అంటే ఎంత ఆసక్తిగా ఉంటారో. ఏమండి వారు చూడండి అసలు దేవుని కోసం ఎంత నీతిగా బతుకుతున్నారని ఎవరు చెప్పాలి? బయట చూస్తున్న వారు చెప్పాలి. మన గురించి ఎవరు సాక్ష్యం చెప్పాలి? వేరే వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు నేను బాగా వాక్యం చెబుతాను, నేను బాగా వాక్యం చెబుతాను, నేను బాగా వాక్యం చెబుతాను నేను చెప్తే సరిపోయిద్దా? అది ఎవరికి అర్థమవుతుంది బాగా చెప్తానా లేదని? వినే వాళ్ళకి అర్థం. వాళ్ళు అనుకోవాలి చక్కని వాక్యం అందింది, చక్కని దేవుని మాటలు తెలుస్తున్నాయి, చక్కగా దేవుని కోసం బ్రతుకుతున్నారని ఇతరులు మన గురించి సాక్ష్యం చెప్పాలి. నా గురించి నేను చెప్పుకుంటే గొప్ప కాదు, మీ గురించి మీరు చెప్పుకుంటే గొప్ప కాదు. దేవుని గురి దేవుడు మన గురించి గొప్పగా ఆయన సంతోషించాలి. అంత మాత్రమే కాకుండా గొప్పగా మనకి సాక్ష్యం ఉండాలి, సాక్ష్యం ఉండాలి. చాలామంది సేవకుల గురించి కొన్ని కొన్ని సాక్ష్యాలు ఏంటంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ప్రియులారా, చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. వారికి తినటానికి తిండి లేకపోయినా కానీ సంచి తగిలించుకొని సేవకు వెళ్ళిపోతూ ఉంటారు. ఎలా ఎలా అంటే తర్వాత వారిని దేవుడు ఆశీర్వదించిన తర్వాత వారు చెబుతుంటే ఆ సాక్ష్యాలు అవి ఏమవుతాయి తెలుసా? ఆ సాక్ష్యాలకి ఆధారాలు ఉంటాయి, ఆధారాలు ఉంటాయి. చాలామంది సేవకుల గురించి మనకు తెలుసు కదా, వారు ప్రారంభంలో ఎలా ఉంటారు, తినడానికి లేకపోయినప్పుడు కూడా అనేక విధాలుగా ఎన్నో ప్రాంతాలకు వెళ్ళి వారు సువార్త చేస్తూ అనేక ఆత్మలు రక్షించినప్పుడు, సంఘంలో వందల మంది ఉన్నప్పుడు వారు సాక్ష్యం చెప్పేటప్పుడు ఒక్కరిగా వచ్చారు, ఒక్కడిగా సంఘాన్ని స్థాపించాను, ఈరోజు వందల మందిగా ఉన్నారని వారు సాక్ష్యం చెప్పినప్పుడు ఆ సాక్ష్యం ఎలాంటిది? అది గొప్పది, అంతేనా? అది గొప్పది. అంతేగాని మేము అలా ఇలా అని ఎవరికి వారు సొంత డబ్బా కొట్టుకుంటే అది కాదు. ఏది ఏది సాక్ష్యం? ఇదిగో దేవుని మాట విని ఒక పాపి మారు మనసు పొందాడు. ఇదిగో దేవుని మాట విని ఒక రోగి నిజంగా స్వస్థత పొందాడు. ఇదిగో దేవుని మీద విశ్వాసం ఉంచి మనము ముందుకు వెళుతూ ఉన్నప్పుడు, అంటే దేవుడు వెళుతూ ఉన్నప్పుడు దేవుడు కార్యాలు చేస్తుంటే అవి ఆశ్చర్యమైన కార్యాలు. డాక్టర్ సహితం ఇదిగో మాకు చాలా ఇబ్బందికరంగా ఉందండి, ఇది పరిస్థితి మహా ఘోరంగా ఉంటుంది అని మన దృష్టికి తీసుకొస్తే మనం ఆయన మీద విశ్వాసంతో ఉండి మనం ఆయన మీద ఆధారపడుతూ దేవా నీ చిత్తం అనుకున్నప్పుడు ఆయన కార్యం చేస్తాడు చూడు, అవి గొప్ప కార్యాలు.
ఎన్ని చోట్ల మనం సంఘంలోనికి వచ్చిన తర్వాత మనం ఎన్ని చోట్ల వారు అంటే ఇది దేవుడు చేసిన కార్యమని మనము చెప్పుకోవాలి. అంతేగాని నేను చేశాను, నేను మాట్లాడితే జరిగింది, నేను చేస్తే చేసింది, ఇవన్నీ తర్వాత విషయం. మొదట ఎవరు? ఇది దేవుని కార్యమని మనము ప్రతి ఒక్క విషయంలో కూడా దేవునికి ప్రాధాన్యత ఇస్తూ మనందరం కూడా ముందుకు వెళుతుండాలి. ఈరోజు మనందరం కూడా వాక్యం వింటున్నాము, వాక్యాన్ని తెలుసుకుంటూ ఉన్నాము. కానీ వాక్యానికి లోబడుతున్నామా? వాక్యానికి లోబడుతున్నామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఒకసారి చూడండి. లోబడుతున్నామా? ఈ సేవకులందరూ కూడా సేవ చేస్తున్నారంటే దీనికి కేవలం దేనికి లోబడో తెలుసా? దేనికి లోబడో తెలుసా? ఈరోజు నేనైనా నువ్వైనా మనందరం కూడా ఇలా దేవుని సన్నిధికి వచ్చి ఆయన మాటలు ప్రకటించడానికి, ఆయన మాటలు వినటానికి ఇలా ఆసక్తిపరులమై మనం ఉన్నాము అంటే కేవలం దేనిని బట్టి? దేనిని బట్టి? వాక్యాన్ని బట్టి. ఆ వాక్యానికి మనం ఏమవ్వాలి? ఏమవుతున్నాము? లోబడుతున్నాము. లోబడకపోతే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి ప్రియులారా. లోబడాలి, లోబడమని ఇదిగో దేవుడి యొక్క సందర్భాన్ని మనకు తెలియజేస్తున్నాడు చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి.
క్రీస్తునందలి భయముతో
ఎలా ఉండాలంట? చదవండి.
క్రీస్తునందలి భయముతో లోబడి
క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడియుండుడి, లోబడియుండుడి. దేవుని యొక్క మాటకు లోబడి అందరూ అందరూ కూడా దేవుని యొక్క మాటకు లోబడి దేవుని సేవకు ముందుకు అడుగులు వేస్తూ అనేక ఆత్మలను తీసుకురావడానికి ఎందరో సేవకులు ఉన్నారు, మనకు కనిపిస్తూ ఉన్నారు. ఈరోజు నీకు నీకు నాకు కూడా దేవుడు నేర్పిస్తుంది అంటే మనందరం కూడా ఏమవ్వాలంట? లోబడాలట. దేవునికి లోబడాలి. లోబడితే ఎలా ఉంటుందో తెలుసా? నిజంగా దేవుని వాక్యం ప్రకటిస్తున్నప్పుడు దేవునికి లోబడాలి, దేవుని అంటే భయం ఉంటే, దేవుడు అంటే భక్తి ఉంటే ఎలా ఉంటుందో తెలుసా? ఈ ప్లేస్ చాలదు. వాస్తవంగా చెప్పాలంటే ఈ ప్లేస్ చాలదు, పక్కది కొందామా, లేకపోతే ఇంకో చోట పోదామా, ఇంకో చోట పెంచుదామా అని ఉంటుంది. ఎందుకు ఇలా ఎందుకు ఇలా బలహీనపడిపోతున్నారు? అలాగనే ఆయన ఏం కార్యం చేయట్లేదా? కార్యం చేయట్లేదా? కార్యాలు చేస్తున్నాడని చూస్తున్నాము, ఎన్నో మన కళ్ళ ముందు జరుగుతున్నాయి చూస్తున్నాము. అయినప్పటికీ కూడా ఎందుకు బలపడట్లేదంటే నిర్లక్ష్యం, నిర్లక్ష్యం. ఒక విధంగా చెప్పాలంటే దేవుడు అంటే భయం లేదని, ఒక విధంగా చెప్పాలంటే దేవునికి లోబడట్లేదని. అదేందండి, ఎలా చెప్తున్నావు నువ్వు దేవునికి లోబడట్లేదని? మాకు దేవుడు అంటే భయం ఎలా లేదని చెప్తున్నారు, మాకు ఎన్నో పనులున్నాయి, మాకు తప్పక మేము పోతాము అంటే కుదరదు. యేసుక్రీస్తు వారు ఏం చెప్పాడు? ఆయనకి లోబడమని చెప్పాడు. నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచమని చెప్పాడు. మనం విశ్వాసం ఉంచాలి కదా, నా కోసం ప్రాణం పెట్టాడని. ఎవరు త్యాగం చేయడని మనం గొప్పగా చెప్పుకుంటాం. అసలు నా కోసం అంతకంటే ఇంత త్యాగం చేసిన వారు ఎవరూ లేరని చెప్పుకుంటాం, కానీ మాటలకే పరిమితమవుతాం. కానీ ఆయనను గనపరిచే విషయంలో మనము బలహీనులమైపోతున్నామేమో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము. మనసు పెట్టాలి ప్రియులారా. ఎందుకంటే ఎందుకంటే రాకడ దినాలలో మనం ఉన్నాము. కొద్దిగా మనసుని కష్టపెట్టే మాటలు అనిపించవచ్చు, కానీ దేవుడు మనలను ప్రేమతో సరిచేసుకోవటానికి మనకి గొప్ప అవకాశాన్ని కల్పిస్తున్నాడని మనం ఎరిగి ఉండాలి. చదవండి పదమూడు పదిహేడు. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనం.
పైన నాయకులుగా ఉన్నవారు మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పచెప్పవలసిన వారి వలె
మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పజెప్పవలసిన వారి వలె
మీ ఆత్మలను కాయుచున్నారు.
మీ ఆత్మలను కాయుచున్నారు. ఏమండి, ఇప్పుడు ఆత్మలకు లెక్క అప్పచెప్పాలి కదా, లెక్క అప్పచెప్పాలి కదా. ఇప్పుడు వస్తున్నారు ఇందరూ కూడా, ఇంతమంది కూడా బలపరచాలి, ఇంకా అనేకులను తీసుకురావాలి అని చెప్పేసి ఎవరు ఆలోచిస్తారు? సంఘ కాపరి గారు ఏం చేస్తాడు? బిడ్డలకి ఆత్మీయంగా ఏ మాటలు చెప్పి బలపరచాలి, వీరిని ఎలా సరిదిద్దాలి, వీరిని ఈ నిజంగా సీరియస్గా వాక్యం చెబితే మీరు అసలు తట్టుకోలేరు. వాస్తవం. చాలామంది మాట్లాడే మాట ఏంటో తెలుసా? నా మాటలు తూటాల్లాగా ఉంటాయంట, తట్టుకోలేరట, తట్టుకోలేరు. నిజంగా జోక్ కాదు. కానీ ఎంత తగ్గించుకొని నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అనేది అది నాకు కూడా ప్రశ్నే, వాళ్ళకే కాదు నాకు కూడా ప్రశ్నే. ఎందుకు గట్టిగా చెప్పటానికి నేను ఈ ప్రేమ కలిగిన సందర్భాలు, ఆత్మీయంగా బలపడే సందర్భాలు ఎందుకు చెబుతున్నాను ఎందుకు చెప్తున్నాను అంటే తెలుసుకోవాలి, మనం నేర్చుకోవాలి, దేవునిలో ఎదగాలి, మన కుటుంబాలను నిలబెట్టాలి. ఇక్కడ ఏం చెప్పాడు?
మీ పైన నాయకులుగా ఉన్నవారు
మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు.
లెక్క అప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు
ఎందుకు కాస్తున్నాము తగ్గించుకొని అంటే దేవునికి లెక్క అప్పచెప్పాలి.
వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల
ఇదిగోండి ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, వారు దుఃఖముతో పనిచేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము కాక దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడండి.
మీకు నిష్ప్రయోజనము కాక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని లోబడండి.
నేను సేవ చేసేటప్పుడు నాకేమనిపించాలో తెలుసా? ఏంటి వీళ్ళు ఎంత చెప్పినా రావట్లేదు, వీళ్ళు మారరా అని దుఃఖం ఉండకూడదు నాలో. ఇదిగో ఇంకా బలపడుతున్నారు, బిడ్డలు నిలబడుతున్నారు, ఒకరికొకరు ఇంకా అనేకులను అనేక ఆత్మలను తీసుకురావడానికి బిడ్డలు ఆసక్తి పరులై ఉన్నారని చెప్పేసి ఎలా రావాలంట? వాక్యం చెబుతుంటే సంతోషం అనిపించాలంట. ఏంటి ఇంత లోతైన మాటలు చెబుతున్నా కానీ వీరు ఏంటి ఇలా అయిపోతున్నారు అని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ మ ఆ మనసుకి ఆ బాధ అనేది రాకూడదు, బాధ అనేది రాకూడదు. ఎంత బాధ ఉంటే ఈ మాట చెప్తున్నాడు చూడండి. ఈ మాటలు నేను చెప్తున్నప్పుడు ఇది నా మాటలుగా మీరు స్వీకరిస్తున్నారా, దేవుని మాటగా స్వీకరిస్తున్నారా? ఇక్కడ ఏమన్నాడు? దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడండి అన్నాడు.
ఆ పని చేసిన యెడల లోబడి.
అవునా? అవును కదా? లోబడుతున్నారా? నేను వచ్చేటప్పుడు ఖచ్చితంగా మరలా అందరికీ కూడా సమయాన్ని చెప్పా. అవునా? లోబడ్డారా? ఇదే కనపడుతుంది మనకు.
ఆదివారము ఆరాధన క్రమం అంటే తెలియంది ఎవరికి, తెలియని తెలియనిది ఎవరికి లేదు, అందరికీ తెలుసు. మరి దీనినే పోగొట్టుకుంటున్నామంటే అసలు దానికి అక్కడికి పోగలమా మనం? అక్కడ పోగలమా? ఇప్పుడు ఇంటి పైకి ఎక్కాలి, మొదటి మెట్టే ఎక్కలేకపోతున్నాం, అసలుకి ఇంకా పైకి ఎలా వెళ్ళగలం? వెళ్ళగలం? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆలోచన చేయండి. మీరు లోబడకపోతే నష్టపోతారు. గమనించండి. దేవుడు ఎందుకు మనకి ఈ మాటలు చేసి చెప్తున్నాడు అంటే మనము దేవుని మాటకు లో లోబడాలి. ఆత్మలను కాయుచున్నారు. మన ఆత్మలను ఈ ఇప్పుడు సేవకులు వాక్యము చెబుతున్నారు అంటే విశ్వాసులకు ఏమనిపించాలి? విశ్వాసులకు ఏమనిపించాలండి? నా ఆత్మకు ఈ ఆత్మీయమైన ఆహారం పరిశుద్ధ గ్రంథంలో నుంచి సేవకుని ద్వారా నాకు దేవుడు అందిస్తున్నాడు అనేది, దేవుడు అందిస్తున్నాడు, దేవుడు తెలియజేస్తున్నాడు అనే ఆలోచన కలిగి ఉండాలి. అంతేగాని అంతేగాని మీరు ఎప్పుడు తప్పుగా వాక్యాన్ని అర్థం చేసుకోవాలంటే లోక సంబంధమైన విషయాలను ఏమన్నా తెలియజేస్తున్నాం అనుకోండి, లోకంలో ఏమన్నా కనెక్ట్ అయిన విషయాలను మీకు తెలియజేస్తున్నాం అనుకోండి, అది వాక్య సంబంధమైనది కాదు. ఆత్మకు సంబంధమైన విషయాలు చెబుతున్నప్పుడు ఆత్మను కాయటానికి ఇలా దుఃఖముతో పనిచేసిన యెడల మీకు అది ఏంటంట నిష్ప్రయోజనం అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. నిష్ప్రయోజనం అయితే మనకేమన్నా ప్రయోజనమా? యాకోబు గారు రాసిన పత్రిక యాకోబు గారు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం చూడండి ఒకసారి. ఏమంటున్నాడు? సేవకుని చెప్పే మాటకి ఎలా ఉండాలంట? కాబట్టి దేవునికి లోబడి ఉండి. అక్కడ ఏమన్నాడు? వాక్యం చెబుతున్నప్పుడు దేనికి లోబడమన్నాడు? కాపరికి కాదు, వాక్యానికి. వాక్యానికి లోబడితే కాపరికి లోబడినట్టే. అర్థమైందా? కాపరి ఏం ఏం చెప్తున్నాడు? కాపరి వాక్యాన్ని నేను చెప్పేది, సొంత మాటలకు లోబడొద్దు. ఇక్కడ చెప్తుంది అదే, కాపరి చెప్పేది వాక్యాన్ని. కాపరి మాట్లాడుతున్నప్పుడు కూడా మాట్లాడుతున్న మాటలేంటి? వాక్యపు మాటలు, దేవుని వాక్కులు. వాటికి ఏం చేయాలి మనము? లోబడాలి. కాబట్టి దేవునికి లోబడుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. వాడు పారిపోవును అని దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు. ఎప్పుడు అంటే వాక్యానికి లోబడినప్పుడు, దేవునికి లోబడినప్పుడు, మరి దేవుని వాక్యం మనకు విడపడుతున్నప్పుడు, లోబడుతున్నప్పుడు. మనం నిజంగా ఒక్కొక్కసారి ఫోన్లో మనం చూస్తూ ఉన్నప్పుడు ఫోన్లో చక్కని మాట వస్తుంది దేవునిది. అప్పుడు ఏమవ్వాలి? మనం వెంటనే లోబడిపోవాలి. ఆ ఫోన్లో చెప్తున్న అయ్యగారికి లోబడినట్టు కాదు, అర్థమవుతుందా? మనము వాక్యానికి లోబడినట్టు. అయ్యగారు వాక్యం చెప్తున్నాడు, వాక్యం చెప్తున్నప్పుడు ఆ అయ్యగారు బాగా చెప్పాడు, ఓకే మంచిది, బాగా చెప్పాడు, అంతవరకు మంచిది. కానీ లోబడవలసింది వాక్యానికి, దేవునికి మనము లోబడాలి. లోబడాలి. లోబడకపోతే లోబడకపోతే మన జీవితాలు తరాలు మారిన మారవు. పేతురు, మొదటి పేతురు మొదటి పేతురు ముగిచ్చేస్తాను. మొదటి పేతురు మూడవ అధ్యాయము మొదటి వచనం చూడండి ఒకసారి. సరే, అటువలే స్త్రీలారా
మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి.
మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, అందువలన
అందువలన వారితో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే
వారిలో ఎవరైనను వాక్యమునకు అది అవిధేయులైతే
వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూసి
వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తమ భార్యలను
వాక్యము లేకుండానే తమ భార్యలను నడవవలసిన నడవడి వలన రాబట్టవచ్చును.
నడవడి వలన రాబట్టవచ్చును. ఏమంటున్నాడండి? నిజంగా ఈ మాట మీకు అర్థమైతే, ఈ మాట అర్థమైతే మళ్ళీ చదవండి.
అటువలే
వారు భయముతో కూడిన మీ ప్రవర్తనను చూచి, మీ వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును.
పవిత్ర ప్రవర్తన వాక్యము లేకుండానే రాబట్టవచ్చు.
సంఘానికంట సంఘానికంట ఏంటంట, మీ ప్రవర్తన వలనే వారు వస్తారట. ఏమండి, అటువలే స్త్రీలారా మీ మీరు మీ స్వపురుషులకు లోబడియుండుడి, అందువలన వారిలో ఎవరైనను వాక్యము ఇష్టం లేని వారైతే వారు భయముతో కూడిన మీ ప్రవర్తన, ఏమంటట, మీ మీ పవిత్ర, అక్కడ ఏం చెప్పాడు, మీ పవిత్ర ప్రవర్తనను చూసి వాక్యం లేకుండే మీ అమ్మటే చర్చికి వస్తానంటున్నారు వస్తా అంటున్నారంట.
లోబడి అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర పవిత్ర ప్రవర్తన వాక్యం లేకుండానే భార్యలను
అరే నా భార్య ఏంటి సంఘానికి వెళ్తే ఇలా మారిపోయింది, నిజంగా ఇంత పవిత్రంగా ఉంటారా? ఇంతకుముందు నా భార్య అలాంటి మాటలు మాట్లాడేది, ఇంతకుముందు నా భార్య అలాగా ప్రవర్తించేదే.
సమయమందు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండుడి.
దీన మనస్కులై ఉండుడి.
ఆయన బలిష్టమైన చేతుల కింద మనము దీన మనస్కులై ఉండాలి. నాకు ఖచ్చితంగా నాకు ఈ రక్షణ ఇచ్చిన ఆయన నా పట్ల కార్యం చేయడాన్ని మనకి ఈ దీన మనస్సు ఉంటుందా? లేకుండానే దేవుడి దగ్గరకు వస్తాడని చెప్తున్నాడు. నేను ఈ విషయాన్ని పదే పదే ఎందుకు చెబుతున్నాడంటే మనోళ్ళకి చాలామందికి కూడా ఒక్కొక్కసారి వాక్యం ఎంత చెప్పినా అర్థం కాదు, అర్థం కాదు. కానీ ఏ దేవుని బట్టి వస్తారంట? పవిత్ర ప్రవర్తనను చూసి వాక్యము లేకుండా దేవుని దగ్గరకు వస్తారట.
ఇప్పుడు దేవుణ్ణి తెలుసుకుని ఉన్నాం. దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు భర్త ఇదిగో ఈ ప్రవర్తన చూసి, అరే దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత నా భార్యలో ఎంత మార్పా అని దేవుని దగ్గరికి తనంతటకు తానే వస్తాడట, వస్తాడట. దయచేసి మనసు పెట్టండి, ఈ ఈ మాటని అండర్లైన్ చేసుకోండి, అండర్లైన్ చేసుకోండి. అర్థమైందా? ఇది చాలా అవసరమని, అంటే మనకి ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఈ సందర్భాన్ని మీ, మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఎందరో లోక సంబంధమైన విషయాలలో ఉన్నారు. అలాంటి వారు ఖచ్చితంగా మీ పవిత్ర ప్రవర్తనను చూసి వాక్యము లేకుండా దేవుని పాదాల దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుందని దేవుడు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు.